శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః. ధనుర్రాశి వారికి రవిగ్రహం ఎప్పుడైతే తులారాశిలో ప్రవేశించిందో, ఆ తులారాశిలో ప్రవేశించింది అక్టోబర్ పదహారు పదిహేడు తారీఖులో ప్రవేశించిన తర్వాత దాని యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మనం ఇప్పుడు విశేషంగా తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. ధనుర్రాశికి ఏకాదశ స్థానంలో వచ్చేడు రవి. ఏకాదశము అంటే ఏంటంటే పాపగ్రహాలు ఏమైనా ఏకాదశంలోకి వస్తే డెఫినెట్గా సత్ఫలితాలు ఇస్తాయని చెప్పి మనకు ఒక సూక్తం ఉంది. అలాగే ఏకాదశంలో రవి ఉన్నప్పుడు ఎటువంటి దోషాలను అధిగమించి యోగంలో కూర్చోపెడతారని ఒక శ్లోకం కూడా ఉంది. అంటే మన అస్ట్రాలజికల్ లెసన్స్లో అదొకటి కూడా ఉంది. సో ఏకాదశంలో రవి ఉండడం అన్నది ధనురాశి వారికి ఒక బెనిఫిటే చెప్పచ్చు. అయితే స్టేటస్ వస్తుంది, ఒక పొజిషన్ వస్తుంది, తర్వాత ఒక యోగాన్ని ఇస్తాడు. నీచపడినప్పటికీ కూడా వస్తూనే రెండు మూడు రోజులు కొంచెం అవమాన పెట్టినా ఆ తర్వాత ఉన్న ఇరవై ఐదు రోజులు ఇరవై ఎనిమిది రోజులు కూడా డెఫినెట్గా పాజిటివ్గానే ధనుర్రాశి వారికి మంచి ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంది. ఈ ఏకాదశ స్థానం అంటే పుణ్యస్థానం, ఏకాదశం అంటే ప్రాఫిటబుల్ ప్లేస్. ఏకాదశంలో మనం చెప్పుకున్న ఇంతకుముందు కూడా మూడు ఆరు పదకొండు స్థానాల్లో పాపగ్రహాలు ఉంటే శుభాన్ని సూచిస్తాయి. అంటే మంచి చేస్తే తప్ప చెడు చేయవు అని ఒక అండర్లైన్ స్కోప్. సో దాని మూలాన ఏంటంటే ధనుర్రాశి వారికి తెలియకుండా ఇండైరెక్ట్ బెనిఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. పూర్వాశ్రమంలో సంపాదించాలనుకుని ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ చేసి ఉన్నారో అది క్లిక్ అవనివి ఇప్పుడు మళ్ళీ ఈ నెల రోజుల్లో క్లిక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎక్కడైనా ఒక ఇన్వెస్ట్మెంట్ చేశారు, ఎక్కడైనా ఒక ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు, ఎక్కడైనా మనం ఒక డీల్ చేశారు, అప్పుడు ఓకే అనలేదు, కానీ ఇప్పుడు అది ప్రాఫిటబుల్గా మీకు వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఉదాహరణ చెప్పుకుంటే ఎప్పుడో ఐదు ఆరేళ్ల క్రితం మీరు ఎక్కడో స్థలం కొన్నారు తెలియక, అది లీగల్ ఇష్యూ వచ్చింది, దాని వాల్యూ పడిపోయింది. గవర్నమెంట్ మాట్లాడటం మారుతున్న కల్లా మనకు ఏదో స్థలాల్లో వ్యత్యాసం వస్తూనే ఉంటుంది. అది మీకు ఏంటంటే ఇప్పుడు ప్రాఫిట్ చూపించే అవకాశం ఉంది. ఈ నెల రోజుల్లో అమిత ప్రాఫిట్లో రావచ్చు. ఓకే, అలాగే రవి ఏకాదశంలో ఉండడం అంటే మీకు మీ నాన్నగారికి, నాన్నగారికి మీకు కూడా కొంత అవినాభావ సంబంధంలో ఒక లావాదేవీలన్నీ కూడా ఒక లాభదాయకంగా ఉండే అవకాశం ఉంది. ఒకవేళ వ్యాపారం చేస్తుంటే ఇద్దరు కలిసి, తండ్రి కొడుకు కలిసి వ్యాపారం చేసే బోర్డు ఉంటాయి కాబట్టి అలా చేస్తున్నప్పుడు దానివల్ల కూడా ఒక లాభం వచ్చే అవకాశం ఉంది. అలాగే ఏకాదశంలో రవి ఉండడం వలన మొత్తం జాతకంలో అంటే బేసికల్లీ మనం ఏ గ్రహం ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఇందులో ఉన్న దోషాలన్నీ అధిగమించి ఆ ఒక్క ఏకాదశ రవి అనేది మనం పూర్తిగా అన్ని దోషాలు నివృత్తి చేసి యోగంలో కూర్చోబెట్టే అవకాశం ఉంది. ఇవన్నీ మనం పాజిటివ్గా చెప్పుకోవడానికి. నెగిటివ్లో ఏంటంటే నీచబడి ఉన్నాడు రవి. నీచబడి ఉన్నప్పటికీ కూడా నెల రోజుల్లో మొదటి రెండు మూడు రోజులు కొంచెం అడ్జస్ట్ అవ్వడానికి కొంత బర్న్ చేస్తాడు, అంతే తప్ప నీచ స్థితిని పూర్తిగా చూపించడు. ప్రాఫిట్ అనేది ఎక్కువగా చూపిస్తాడు. ప్రాఫిట్లో కొంత నష్టం చూపించవచ్చు, కానీ ప్రాఫిట్గానే మీ నెల రోజులు తీసుకెళ్తాడు. సో ఇక్కడ ధనుర్రాశి వారికి రవి ఏకాదశం రావడం అనేది ఒక అడ్వాంటేజ్.
డిసడ్వాంటేజ్ అయితే కాదు. సో మీకు గురుబలం తగ్గుతుంది, రవి బలం పెరుగుతుంది. గురువు ఎప్పుడైతే కర్కాటకంలో ప్రవేశించాడో మీ మీద దృష్టి పడింది, తగ్గింది, కానీ రవి బలం పెరిగింది. ఇక్కడ ఈ నాలుగు రోజులు ఉంటాడు. ఆ తర్వాత వృశ్చికంలోకి ఎప్పుడైతే మనకు రవి వస్తాడో అదే సమయం తర్వాత ఇంకో నాలుగు రోజులకి మళ్ళీ మిథునంలోకి గురుడు ప్రవేశిస్తాడు. అలా ప్రవేశించినప్పుడు మళ్ళీ మీకు మీ యోగం ఆరంభమవుతుంది. అంటే మధ్యలో మీకు ఏంటంటే ఈ నెల రోజులు కూడా రవి వలన కొంత సేఫ్ జోన్లో మీరు ఉన్నారని చెప్పచ్చు. గురుబలం లేనప్పటికీ కూడా రవి బలంతో సేఫ్గా ఉన్నారని చెప్పచ్చు. మీరు సూర్యారాధన చేయడం చాలా ప్రాశస్త్యం వహిస్తుంది. ఎంత చేయగలిగితే అంత సూర్యారాధన. ఉదయం లేవడం, సూర్యోదయం కాలం కంటే ముందు లేవడం, సూర్య అగ్ని ప్రధానం చేయడం, సూర్యమూర్తిని చూసుకుంటూ నమస్కారం గోతనామాలతో చెప్పి చేయడం. బాల్కనీలో ఇవాళ రేపు అందరికీ బాల్కనీలు ఉంటే అందరికీ తూర్పు ముఖాన బాల్కనీ చాలా అవసరం పడుతుంది. సో లేవడం, లేదా మేడ మీదకి వెళ్ళి మిద్దె మీదకి వెళ్ళి చక్కగా అక్కడ నుండి సూర్యమూర్తి నమస్కారం చేసుకోవడం, సూర్య కవచం చదవడం, ఇలా సూర్య సంబంధమైన ఏదైనప్పటికీ చేసుకుంటూ ఉండడం వల్ల ఏంటవుతుందంటే ఆటోమేటిక్గా మీరు రవి యొక్క పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు వచ్చే అవకాశం ఉంటుంది. అలా వచ్చినప్పుడు సక్సెస్ ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. రాజమార్గంలో రాజ్యం పొందగలుగుతారు. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిష్యాలయం, బ్రహ్మశ్రీ మంతా సూర్యనారాయణ శర్మ గారు, Srinilayam first floor one nought one, Sai Vaibhav layout, Chitrapuri colony పక్కన, Khajaguda, Hyderabad five double zero double zero eight. సంప్రదించవలసిన phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine eight four triple nine six triple four.